Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఏకాదశి శుభాకాంక్షలు. అమ్మ చూడండి, దుప్పట్లు మర్తేసుకుంటుంది,
మరి తెసుకుంటున్నాను ఉతకడానికి రెడీ చేస్తాను.
ఉతకడానికి రెడీ చేసుకుంటుంది. ఈరోజు పండగ కదా అని తొందరగా పనులన్నీ చేసుకుంది. మా నాన్న అయితే గుడికి వెళ్ళాడు స్నానం చేసి పొద్దున్నే. ఎక్కడేమో అమ్మ బట్టలు ఉతకడానికి దుప్పట్లు రెడీ చేస్తుంది. అవి గింగరాలు తిప్పి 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 మడత పెట్టి చేస్తుంది. మేము కూడా అయితే స్నానం సాయం చేస్తున్నాం, నేను చిన్నగాడైతే. చూడండి, ఆ నీళ్లు వాడుతున్నాడు. రెండు బకెట్లు నీళ్లు కొట్టాడు ఇప్పటికి. ఇంకేందిరా కొట్టావా? అయిపోయిందా?
అయిపోయింది.
మీ బీట్రూట్ జ్యూస్ తాగుతారా? తాగుతారా? పాపం ఇవాళ చాలా కష్టపడ్డారు పాపం, నాకైతే నీళ్లు కొట్టి చాలా సాయం చేశారు. అమ్మా నువ్వు తాగుతావా? ఉండి ఇస్తా. ఇంకో బీట్రూట్ జ్యూస్ స్పూన్ కావాలా? ఇదిగో ఒక్క స్పూన్, ఇదిగో స్పూన్, అదిగో అదే తిని చూడు, బా తిని చూడు ఒకసారి. చెంచి కావాలా? ఇస్తానుండు, నీకు ఈకుండా ఎట్టా? నీకు ఈ పోతే నా రక్తం తాగు.
పనులు ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి అన్నీ. మా అమ్మ అయితే మా అమ్మ అయితే చూడండి మా ఇద్దరు తమ్ముళ్ళకి రెడీ చేస్తుంది బాగా చక్కగా.
రెడీ చేస్తుంది. నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు?
నేను మా అమ్మ రెడీ అవ్వాల్సింది ఇంకా. చూడండి పంచకట్లు ఎట్ట కట్టిందో చూడండి, పంచకట్లు ఎలా కట్టిందో.
అమ్మా అమ్మా
నువ్వు కూడా కొట్టువా?
నువ్వు కూడా కట్టవా? అరే రే పోట మొత్తం పడేసాడు.
ఓ
చేతలే
లడ్డు
అటు చూపి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
నువ్వు పూసుకో, నువ్వు పూసుకో.
హాయ్ హాయ్
నువ్వు ఒక్క రెడీ అయిపో, నీకు కూడా చేసి దేవుడికి చేసుకున్నావు స్వామికి.
బాయ్.
అయ్యా అయ్యా నువ్వు రాసించాలి ఇంకా. అరే రే కొనకడ కాదు భలే ఉన్నారు ఇద్దరు పంచుల మీద. హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
ముద్దు పెడుతున్నావు అందరికి. అబ్బో రాండి స్వామికి దండం పెట్టుకో. లడ్డు స్వామి దండం పెట్టుకోరా, రా గబక్కన రా, దండం పెట్టుకో.
నువ్వు కూడా ఏం తిప్పేసేవారు రే. ఫ్రెండ్స్ అందరికైతే ఈరోజు ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికి కూడా. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పొద్దున కానించి డైలీ బ్లాగ్ అయితే తీశాను. పొద్దున లేచిన కానించి ఏం ఏం పని చేశానో, ఏ పని అయినా కానీ చేసేది మొత్తం కూడా వీడియో తీశాను నేనైతే. ఈరోజు ఏంటంట, ఈరోజు అన్ తెలుగు వాళ్ళకి మొదటి పండగ అంట ఇదైతే, ఫస్ట్ పండగ అంట. ఇది చేసుకున్నాకే ఏదైనా కానీ వినాయక చవితి కానీ అవి మొత్తం కూడా వచ్చేది. ఇంకా తెలుగు వాళ్ళకి వచ్చేది మొదటి పండగ ఏంటంటే తొలి ఏకాదశి అంట. అందుకోసం ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదంట. ఉపవాసం ఉన్నోళ్ళకి మాత్రం పుణ్యఫలం అయితే బాగా చాలా దక్కిందని చెబుతున్నారు, మంచిదని.
పెరిగింది.
ఈరోజు ఇంకోటి నీసు నీసు కానీ కోడిగుడ్డు కానీ ఏ దా దానికి సంబంధించింది ఏది కూడా వండకూడదంట ఈరోజు అయితే. పప్పు కానీ మళ్ళీ తోటకూర కానీ ఏదైనా చేసుకోవచ్చు, కానీ నీసు మాత్రం ఇంట్లో ఏది కూడా చేయకూడదంట. గుడ్డు కానీ మళ్ళీ మాంసం కానీ చికెను మటను ఏదైనా కానీ చేసుకోకూడదంట. మీరు మాత్రం చేసుకోబాకండి, నేను చేసుకోకూడదని అయితే నేను కోరుకుంటున్నాను మీకు. నేను కూడా ఇంట్లో ఈరోజు పప్పు చేస్తున్నాను. నీసు చేస్తే మంచిది కాదని చెప్పారు. ఈరోజు ఉపవాసం ఉంటే మాత్రం చాలా చాలా మంచిదంట, పుణ్యం అయితే చాలా దక్కిద్దని చెబుతున్నారు. పిల్లలకి కానీ, పిల్లలు ఉండపోయినా బాధ లేదు, పిల్లలకి మాత్రం వేయండి, ఎందుకంటే సాయంత్రం దాకా ఉండలేరు కదా, అందుకోసం. అమ్మా తంటున్నాడా, తందాలే.
అమ్మా నేనుంటా,
ఉపవాసం ఉండేటప్పుడు అన్నం మాత్రం తినకూడదు, మీకు కూడా తెలుసు కదా ఉపవాసం ఎలా ఉండాలో. పళ్ళు కానీ పాలు కానీ ఏదైనా కానీ తాగొచ్చు, పాలు తాగొచ్చు, పళ్ళు తినొచ్చు, ఏదోటి ఇంకా యాపిల్స్ కాయ కానీ దానిమ్మకాయలు కానీ పళ్ళు అయితే ఎన్నైనా తినొచ్చు. పాలు కొద్దిగా తాగి ఉపవాసం అయితే ఉండాలి. ఉపవాసం ఉంటే చాలా మంచిదంట, మీకు కూడా చెబుతున్నాను, ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే.
నేను కూడా ఉంటా మా ఉపవాసం.
వద్దు, చిన్నపిల్లలు ఉండకూడదు అలా.
నేనుంటా నేనుంటా
నాన్న నేను ఉంటున్నానుగా చాలు.
నేనుంటా.
మీరు కూడా ఉండేటట్టు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?
Bye bye. Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే సాయంత్రం పూట కడదాన్ని మా అమ్మ అయితే క్యారెట్ జ్యూస్ తయారు చేసింది.
ఎలా ఉంది లడ్డు? బాగుందా నీకు? తాగు కానీ
మమ్మీ
మమ్మీ బాగుందా?
బాయ్. కానీ ఏదేదో అడ్డం పడుతుంది క్యారెట్.
క్యారెట్ ముక్కలు చిన్న చిన్నవి,
ఫస్ట్ పొట్ట పోస్తూ దూట్లో పాలు వేసుకుందంటే బాగానే ఉండిద్ది, ఎనర్జీ కూడా పెరిగిద్ది.
ఏమంటావు? ఎనర్జీ కూడా పెరిగిద్దా?
గ్లూకోజ్ తాగాలి మనం. ఎనర్జీ బాగా పెరగాలంటే హెల్తీ ఫుడ్, గ్లూకోజ్ బాగా హెల్తీ ఫుడ్ అయిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవి తినాలి.
అదే చేస్తున్నా నేను.
హెల్తీ ఫుడ్ ఏమేమంటే వెజిటేబుల్స్ కూరలోనే తినొచ్చు.
సరే కానీ నీ కాడ నేర్చుకోవాలి ఏం తినాలో, సరేనా?
మమ్మీ బాగుంది.
బాగుందా? తిని కానీ బాగుందా నీకు కూడా?
క్యారెట్ తినొచ్చు. పొద్దున్నే పాలు తాగాలి. పొద్దున్నే పాలు తాగితే విటమిన్ పెరిగిద్ది. పాలు మళ్ళీ గుడ్డు తింటే మళ్ళీ గ్రో అవుతాం.
గుడ్డు తినండి, గుడ్డుగా ఉండండి.
సండే కానీ మండే కానీ గుడ్డు
నువ్వు కానీ తాగిచ్చి గబగబా నువ్వు వెళ్ళి వర్క్ చెయ్యి.
గుడ్డు తింటే ఏమో హెల్దీగా ఉంటాం,
వెళ్ళి వర్క్ చెయ్యి.
మమ్మీ బాగుంది.
గ్రో.
బాగుందా? తిను. రే లడ్డు, ఏంది ఆ పాలు మొత్తం పడే పడేసావు? ఎందుకు పడేసావు? కింద పడ్డాయా? ఏంది వాసింది తలకాయ? కింద పడ్డావా? ఈ పాలేంది, ఆ క్యారెట్ ఏంది? ఏం చేస్తున్నా క్యారెట్ అందులో ముంచి? అరే వరే వరే, అదే రుచా? అసలు ఇలా ఎవరైనా చేస్తారా? ఏంది ఇల్లు అనుకున్నారా ఏమనుకున్నాను? నువ్వు వేసావా? వేస్తా, దెబ్బలు పడాలి నీకు. వాడు చేయగాడు అన్నం వేసి వెళ్ళాడు. నువ్వేమో క్యారెట్ గ్లాసులు తోమిన గ్లాసులు నువ్వు తోముతున్నావా? ఏమైనా నువ్వు తోముతున్నావా? ఒక్కదాన్ని గిరగిర తిరుగుతా. వాడెట్టా సైలెంట్గా ఆడుకోవటాలా చిన్ను నీలా చేస్తున్నాడా పందిలాగా? జయగడ పోయాడా? లే, ఇలా చేయబాకు, ఇంకా తలకాయ పుడుతుంది. నేను చేయి. రే లడ్డు, ఏంది ఆ పాలు మొత్తం పడే పడేసావు? ఎందుకు పడేసావు? కింద పడ్డాయా?